భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య ఈ ధోరణి గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా కొనసాగుతూ వస్తుంది. కశ్మీర్ విషయంలో రెచ్చగొట్టే ప్రకటనలు చేయడం, భారత్కు ఉగ్రవాదులను చొరబాటు చేయిస్తూ ప్రశాంతతను చెదరగొట్టడం చేస్తూ వస్తోంది దాయాది పాకిస్తాన్. యుద్ధం వచ్చినప్పుడల్లా కొన్ని రోజులు యుద్ధానికి దిగడం, ఆ తర్వాత అగ్రరాజ్యాలైన అమెరికా లేదా సోవియట్ యూనియన్ల మధ్యవర్తిత్వం చేయడంతో యుద్ధ విరమణ పాటించడం జరుగుతోంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో కూడా అమెరికా అధ్యక్షుడి జోక్యంతో యుద్ధం వరకు వెళ్లకుండా సీజ్ ఫైర్ చేయడం జరిగింది. సమస్య విషయానికి వస్తే కశ్మీర్ భారత్లో అంతర్భాగమని స్పష్టంగా చెప్పడంతో పాటు ఉగ్రవాదులను మరోసారి దేశంలోకి పంపిస్తే తాట తీస్తామని హెచ్చరించడం జరిగింది. భారతదేశం స్వాతంత్రం పొందినప్పటి నుండి తన భూభాగానికి తన శత్రుదేశాలైన చైనా మరియు పాకిస్తాన్ల నుండి నిరంతరం భయం కారణంగా దేశ సార్వభౌమత్వాన్ని కాపాడడానికి తీవ్రంగా ప్రయత్నిస్తూ వస్తోంది. భారత సైనికులు దేశాన్ని శత్రువుల నుండి రక్షించడానికి తమ ప్రాణాలను అర్పిస్తూ తమ వంతు కృషి చేస్తున్నారు. అందుకే వారు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అత్యుత్తమ సైన్యాలలో ఒకటిగా పరిగణించబడ్డారు. పంతొమ్మిది వందల అరవై రెండు ఇండో చైనా యుద్ధం మినహా పాకిస్తాన్తో భారత్ పాల్గొన్న ప్రతి యుద్ధాన్ని గెలిచిందనే వాస్తవం భారత సాయుధ దళాల ధైర్యం, పరాక్రమానికి నిదర్శనం. భారత్ పాకిస్తాన్తో తాజా యుద్ధంతో పాటు అన్ని యుద్ధాల గురించి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భారత్ చేసిన ప్రధాన యుద్ధాల విషయానికి వస్తే స్వాతంత్రం వచ్చిన సంవత్సరంలో అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్ నెలలో వచ్చిన యుద్ధం, ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చిన నాలుగు యుద్ధాలలో కశ్మీర్ సమస్య మూడు, ఇప్పుడు బంగ్లాదేశ్గా పిలువబడుతున్న తూర్పు పాకిస్తాన్ స్వాతంత్రం నాలుగో యుద్ధం జరిగింది. మొదట పంతొమ్మిది వందల నలభై ఏడు ఇండో పాక్ యుద్ధం గురించి చూద్దాం. దేశానికి స్వాతంత్రం రాగానే పాకిస్తాన్ దుందుడుకు చర్యలు మొదలయ్యాయి. దాంతో భారత్ పాకిస్తాన్తో యుద్ధానికి దిగక తప్పలేదు. జమ్మూ కశ్మీర్లో చొరబాట్లకు పాల్పడి రేపిన కలకలం అంతా ఇంతా కాదు. జమ్మూ కశ్మీర్ తమ భూభాగమని అప్పటి నుంచే చెప్పుకోవడం ప్రారంభించింది దాయాది పాకిస్తాన్. దీంతో భారత్ పాక్ మధ్య యుద్ధం జరిగింది. ఇక పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్ ఇరవై రెండు నుంచి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి ఐదు వరకు యుద్ధం కొనసాగింది. చివరకు ఐక్యరాజ్యసమితి మధ్యవర్తిత్వంతో భారత్ పాక్ కాల్పుల విరమణకు అంగీకరించాయి. ఈ యుద్ధంలో దాదాపు రెండు వేల మంది జవాన్లు ప్రాణాలర్పించారు. కాల్పుల విరమణ షరతుల ప్రకారం పాకిస్తాన్ తన బలగాలను ఉపసంహరించుకుంది. ఆ తర్వాత వచ్చిందే పంతొమ్మిది వందల అరవై ఐదు ఇండో పాక్ యుద్ధం. మళ్లీ సేమ్ టు సేమ్ అదే కారణంతో కశ్మీర్ కోసం భారత్ పాకిస్తాన్ రెండోసారి యుద్ధం చేశాయి. పంతొమ్మిది వందల అరవై ఐదులో కశ్మీర్లో కాల్పుల విరమణ రేఖపై రహస్య ఆపరేషన్ ప్రారంభించింది. కచ్లోని కంజర్కోట్ ప్రాంతాన్ని ఆక్రమించుకున్న పాక్ సైనికులు కశ్మీరీలుగా అభివర్ణించడంతో మొదట దాడి చేశారు. ఇది జమ్మూ కశ్మీర్లో పూర్తిస్థాయి యుద్ధానికి దారితీసింది. పంతొమ్మిది వందల అరవై ఐదు సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి పంతొమ్మిది వందల అరవై ఆరు ఏప్రిల్ ఎనిమిది వరకు యుద్ధం జరిగింది. భూభాగాల్లో ఎలాంటి మార్పులు చోటు చేసుకోలేదు. ఈ యుద్ధంలో ఇరు దేశాలకు చెందిన సైనికులు సుమారు పన్నెండు వేల మంది మృతి చెందారు.
ఆ తర్వాత మరో ఆరేళ్ల గ్యాప్తో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో మరోసారి ఇండో పాక్ యుద్ధం వచ్చింది. అయితే ఈసారి మాత్రం కారణం వేరుగా ఉంది. భారతదేశానికి పూర్తి పశ్చిమాన ఉండే తూర్పు పాకిస్తాన్ విషయంలో ఈ యుద్ధం జరిగింది. తూర్పు పాకిస్తాన్లో సైన్యం నిర్వహించిన అరాచకత్వం కారణంగా పెద్ద ఎత్తున అక్కడి ప్రజలు పక్కనే ఉన్న మన దేశంలోకి శరణు కోరుతూ వస్తుండటంతో అప్పటి ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ దీనికి యుద్ధమే పరిష్కారంగా ఆలోచించారు. దాంతో పాకిస్తాన్ నుంచి విడిపోయిన తూర్పు పాకిస్తాన్ బంగ్లాదేశ్గా అవతరించింది. విముక్తి కోసం జరిగిన ఈ యుద్ధంలో భారత్ విజయం సాధించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ మూడు నుంచి పదహారు వరకు ఈ యుద్ధం జరిగింది. అలా తూర్పు పాకిస్తాన్కు స్వాతంత్రం లభించింది. పదమూడు రోజుల తర్వాత పాకిస్తాన్ మిలిటరీ తూర్పు కమాండ్ లొంగిపోయే ఒప్పందంపై సంతకం చేయడంతో భారతదేశం విజయం సాధించింది. ఆ రోజు బంగ్లాదేశ్ కొత్త దేశం ఏర్పడడానికి గుర్తుగా ఉంది. ఈ యుద్ధంలో మూడు లక్షల మందికి పైగా సైనికులు మరణించారు. చివరగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన మరో పెద్ద యుద్ధం కార్గిల్ యుద్ధం. భారతదేశంలోని కార్గిల్ను ఆక్రమించుకోవడానికి పాక్ పన్నిన కుట్రను భారత్ సమర్థవంతంగా తిప్పికొట్టింది. ఈ యుద్ధం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే మూడు నుంచి జూలై ఇరవై ఆరు వరకు జరిగింది. భారత సైనికుల వీరోచిత పోరాటం దాటికి పాక్ తోక ముడుచుకుంది. జమ్మూ కశ్మీర్లోని కార్గిల్ జిల్లాలో భారతదేశం హైఅవుట్ పోస్టులను విజయవంతంగా నిర్వహించింది. కార్గిల్ యుద్ధం అరవై రోజుల పాటు కొనసాగింది. దీనినే మనం విజయ్ దివాస్ అనే పేరుతో ప్రతి సంవత్సరం సెలబ్రేట్ చేసుకుంటాం. జరిగిన ప్రతి యుద్ధం వెనుక కశ్మీర్కు సంబంధించిన ఏదో ఒక అంశం ఉండటం కనిపిస్తోంది. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదులోనూ జరిగిన ఘర్షణ దాడులకు కశ్మీర్లోని మినీ స్విట్జర్లాండ్గా చెప్పుకునే పహల్గాం ప్రాంతంలో జరిగిన ఉగ్రదాడే కారణం. ఆపరేషన్ సింధూర్ పేరుతో జరిగిన మూడు రోజుల రిటాలియేషన్ దాడుల్లో పాకిస్తాన్ తీవ్రంగా దెబ్బతిన్నదనే చెప్పాలి. పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉండటం, సైన్యం యుద్ధానికి సిద్ధంగా లేకపోవడం, భారత్ లాంటి పెద్ద దేశాన్ని ఎదుర్కోలేక చతికిలబడటంతో అమెరికాను బతిమాలుకుని యుద్ధాన్ని విరమింపజేసుకుంది పాకిస్తాన్.